ఊరు పేరు తెలియదు, ప్రాంతం పేరు తెలియదు, తల్లిదండ్రులు ఎవరో తెలియదు, తోబుట్టువులు కూడా లేరు. అలాంటి ఎందరో అభాగ్యులను, విద్యార్థిని విద్యార్థులను అక్కున చేర్చుకొని ఒక జీవితం చూపిస్తున్న నవీన్ కుమార్ టచ్ అనే ఆర్గనై ఆర్ఫనేజ్ నడిపిస్తున్నారు. మరిన్ని వివరాలు వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ me personal profile గురించి మాకు వివరిస్తారా? మీ గురించి చెప్పండి.
మేడం, నేను నా పేరు వినయ్ కుమార్, మాది ఎంఏ సోషాలజీ నేను చదువుకున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా సమాజ సేవలో ఉన్నాను. మేము వివిధ గ్రామాలలో పనిచేస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో మహిళల్ని చైతన్యపరచడం, ఇది నా రెగ్యులర్ వర్క్. ఇది వివిధ స్వచ్ఛంద సంస్థల్లో కూడా నేను గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తూ పనిచేస్తున్నాను.
ఓకే సార్, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నా అన్నారు మీరు.
నో అండి, జాబ్ కాదండి, అంటే ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థల్లో పనిచేయడం మేడం. పనిచే స్వచ్ఛంద సంస్థలు అంటే వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామాలలో విమెన్ ఎంపవర్ చేయడం, పిల్లలు బడికి రాని పిల్లల్ని, చైల్డ్ లేబర్ పిల్లల్ని, ఇట్లా అట్లనే ఫార్మర్స్ను కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ సైడ్ వాళ్ళని టర్న్ చేయడం, అట్లా ఇట్లాంటి కార్యక్రమాలు మేము వివిధ సంస్థల్లో కలిసి పనిచేస్తుంటాం.
ఓకే, సో మీరు స్టార్టింగ్ నుంచి సోషల్ వెల్ఫేర్లోనే సర్వీసింగ్ ఇస్తున్నారు. సో అయితే మీకు ఇట్లా ఆర్ఫనేజ్ ఒకటి స్టార్ట్ చేయాలి అనడానికి గల ఇన్స్పిరేషన్ ఏంటి సార్?
యాక్చువల్లీ మేడం, నా చైల్డ్హుడ్ కూడా, నా చిన్నతనం కూడా ఆర్ఫనేజ్లో కాకపోయినా ఇట్లాంటి గవర్నమెంట్ హాస్టల్స్లోనే నాకు కంటిన్యూ అయింది. సో అప్పటి నుంచి ఒక కన్సర్న్ ఉండేది నాకు, ఎందుకంటే నేను చాలా హార్డ్షిప్ కూడా ఫేస్ చేశాను. ఎందుకంటే పిల్లలు ఆ రోజుల్లో సరైన వసతులు ఉండేది కాదు, పెద్దవాళ్ళు పిల్లల్ని కొట్టేది, సరైన భోజనం ఉండేది కాదు, గంజిలో పురుగులు ఉండేది, ఇట్లాంటివన్నీ కూడా మేము అట్లాంటి హార్డ్షిప్ చూసేవాడిని. అట్లా విధంగా కార్యక్రమాల్లో మేము గ్రామీణాభివృద్ధిలో భాగంగా గ్రామాలలోకి వెళ్ళినప్పుడు చాలామంది పిల్లలు కనిపించేవాళ్ళు. సో ఆ పిల్లల్ని కొరకు తల్లిదండ్రులు లేని పిల్లలు, అబండెంట్ పట్టించుకొని పిల్లలు కనిపించినప్పుడు ఏదైనా చేద్దామని అనే ఒక ఆలోచనతో దీన్ని మొదలుపెట్టడం జరిగింది.
Oh, that's fantastic sir. అయితే ఇప్పుడు మీరు విలేజ్ విలేజ్కి వెళ్ళి తల్లిదండ్రులు లేని పిల్లల్ని తీసుకొచ్చి అడాప్ట్ చేసుకుంటారా, లేకుంటే ఎట్లా సార్, అసలు ప్రాసెస్ ఏంటి దీన్ని?
యాక్చువల్లీ నిజానికైతే మేము మొదలుపెట్టినప్పుడు ఇక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మహబూబ్నగర్లో లేదండి. బట్ మేము ముందుగా గ్రామ సర్పంచుల ద్వారా ఒక అథెంటిక్ లెటర్, ధృవీకరణ పత్రం తీసుకొని జాయిన్ చేసుకునే వాళ్ళం. అట్లనే పేపర్లలో, న్యూస్ పేపర్లలో అనాథైన పిల్లలు అని అట్లా వచ్చిన పిల్లల్ని కూడా మేము ముందు వచ్చి మేమే గ్రామాలలోకి వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం. అట్లా ఆ ప్రాసెస్లో ఇప్పుడు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ గత ఆరు సంవత్సరాలుగా పనిచేస్తుంది. వాళ్ళ ద్వారా ఇప్పుడు ఏంటంటే ప్రతి పిల్లోడు ఎక్కడ దొరికినా మేము ముందు చైల్డ్ వెల్ఫేర్ ముందు సబ్మిట్ చేయాలి, లేదంటే చైల్డ్ వెల్ఫేర్ it self కూడా మాకు పంపిస్తారు.
ఓకే, అచ్చా సార్, యాక్చువల్లీ ఆర్ఫనేజ్ అనేది స్టార్ట్ చేయాలంటే ఎంతనో లైక్ చాలా it's big dream అనమాట. దాన్ని మీరు స్టార్టింగ్ అప్పుడు ఎట్లా అనుకున్నారు? నేను నడిపించగలను అనుకున్నారా, లేకుంటే మీకు ఎట్లా ఎట్లా సపోర్ట్ ఎట్లా వస్తుంది ఇంతమందిని మెయింటైన్ చేయాలంటే? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర అసలు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు సార్ మీ ఆర్ఫనేజ్లో?
ఇప్పుడు ఈ ఈ రోజు అయితే ఈ రోజుకు సిక్స్టీ ఫోర్ ఉన్నారండి. బాయ్స్, గర్ల్స్ ఒక twenty nine, thirty five thirty six children boys ఉన్నారు.
సో ఇది స్టార్ట్ చేయడానికి నిజానికి చెప్పాను కదండి, మా మేము గ్రామాలలో చూసిన పిల్లల్ని చాలా అబండెంట్ నెగ్లెక్టెడ్ చిల్డ్రన్ని మేము ఫైండ్ చేయడం జరిగింది. దాంట్లో జస్ట్ నా వైఫ్తో మాట్లాడి ఇద్దరు నేను ఇట్లా చేయాలనుకుంటున్నా అని two thousand six January nineteenth రోజు జస్ట్ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ అప్పుడు ఫస్ట్ ఇయర్లో మా దగ్గరికి ఇద్దరు పిల్లలే స్టార్ట్ చేశాం. ఫస్ట్ ఇయర్లో ఎంటైర్ ఇయర్లో ట్వెల్వ్ చిల్డ్రన్ మాకు రీచ్ అయ్యారు.
Oh, that's wonderful. So అయితే సార్, మరి ఇక్కడ మన దగ్గర ఏజ్ గ్రూప్స్ ఎక్కడి నుంచి ఉన్నారు పిల్లలు? లైక్ చాలా కిడ్స్ నుంచి ఉన్నారా, లేకుంటే మీకు ఒక సర్టెన్ ఏజ్ ఉంటుందా, ఈ ఏజ్ వాళ్ళు నా ఆర్ఫనేజ్లో ఉండాలి అని?
యాక్చువల్లీ మా క్రైటీరియా ఇనిషియల్గా ఏం అనుకోలేదండి, బట్ ఇప్పుడు ఇన్ఫాంట్స్ అయితే మా దగ్గర లేరు. సిక్స్ ఇయర్స్ నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అంతా నైన్ ఇయర్స్ వరకు కూడా వచ్చారు, అమ్మాయిలు అబ్బాయిలు.
ఓకే.
సో ఏజ్ క్రైటీరియా అనేది ఎందుకంటే ఇన్ఫాంట్స్ని తీసుకుంటే చాలా స్టాఫ్ అవసరం, చాలా డబ్బులతో కూడుకున్న పని. సో ఇన్ఫాంట్స్ కాకుండా అబోవ్ సిక్స్ ఇయర్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగి మినిమం రిక్వైర్మెంట్స్ వాళ్ళు చేసుకోగలిగిన పిల్లల్ని మాకు ఎలిజిబిలిటీగా తీసుకుంటామండి.
యా. ఓకే సార్, అయితే ఇప్పుడు స్టూడెంట్స్ లైక్ ఎయిట్ ఇయర్స్ నుంచి అన్నారు, సిక్స్ ఇయర్స్ నుంచి అన్నారు. సిక్స్ ఇయర్స్ నుంచి ఎంత ఏజ్ వరకు మీ దగ్గర ఉంటారు?
మా దగ్గర యాక్చువల్లీ ఎయిటీన్ ఇయర్స్ క్రైటీరియా అండి. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కూడా ఫోస్టర్ కేర్ కూడా మేము కొంతమంది పిల్లల్ని బయటికి వెళ్ళాక కొద్ది రోజులు వాళ్ళు పీజీ చదువుతుంటే లేకపోతే ఉద్యోగాల్లో స్థిరపడేంత వరకు అట్లాంటివి చేస్తున్నాం. రీసెంట్గా ఒక బాబుకు సాఫ్ట్వేర్గా జాబ్ వచ్చింది, టోల్ ప్లస్ అని వాడు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిండు, వచ్చింది.
ఓ ఓకే.
ఒక అమ్మాయి కూడా కీర్తి ప్రియ అని, ఆ పాప కూడా హైదరాబాద్లో ఇద్దరు జాబ్ చేస్తున్నారు. వాళ్ళని కూడా మళ్ళీ మేము రీహాబిలిటేట్ చేసాం గవర్నమెంట్లో, అంటే వాళ్ళని బయటికి వెళ్ళిపోతున్నట్టే.
అచ్చా.
అఫ్కోర్స్ మా సపోర్ట్ ఉంటుంది, మేము వాళ్ళ ఫాలో అప్ ఉంటుంది, బట్ బయటికి వెళ్తున్నారు కనుక ఇక మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది ఆ ప్రాసెస్లో భాగంగా.
ఓకే. యాక్చువల్లీ ఆర్ఫనేజెస్ are ఇట్లా కేర్ టేకింగ్ హోమ్స్లో ఓన్లీ ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉండాలి స్టూడెంట్స్ ఎవరన్నా. ఆ తర్వాత వాళ్ళని బయటకు వెళ్ళి పంపించేస్తారు. సో ఆ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినాక కూడా మీకు వాళ్ళ నుంచి ఫండ్స్ ఏమైనా, లైక్ సర్వీసెస్ ఏమైనా ఉంటాయా, లేకుంటే మీరు వాళ్ళని లైక్ వాళ్ళ ఇష్టంకి వదిలేస్తారా?
యాక్చువల్లీ స్థిరపడిన పిల్లలు, ఎందుకంటే మా దగ్గర మోటివేట్ అవుతున్న పిల్లలు ఖచ్చితంగా దీన్ని అయితే మర్చిపోరండి. ఆర్ఫనేజ్లో చదువుకున్నారు కనుక దాన్ని మర్చిపోరు.
ఓకే.
మా మోటివేషన్ కూడా అదే, రాబోయే రోజుల్లో ఇది ప్రజలది, ఇది ఇప్పుడు సంస్థది, ఇది దీన్ని వాళ్ళు లీడ్ చేయాలి. మనం మనుషులం ఉంటాం పోతాం కానీ సంస్థలు ఎప్పటికి ఉంటాయి కదండి.
ఓకే.
ఈ వ్యవస్థను వాళ్ళు లీడ్ చేయాలనేది నా డ్రీమ్ అండి అది.
ఓకే.
అట్లనే ఆ పిల్లలకు ఆ డ్రీమ్కి అనుగుణంగానే పిల్లల్ని చాలా ఫ్యామిలీ కేరింగ్, ఒక ఫ్యామిలీ లాగానే ఇక్కడ పిల్లల్ని పెంచుతామండి. చాలా చాలామంది చెప్తారు హాస్టల్స్, ఆర్ఫనేజెస్ అవి ఇవి అంటారు, బట్ ఇక్కడ జరిగేది ఓన్లీ ఫ్యామిలీ అన్నట్టు. అంటే ఒక కుటుంబంలో ఇప్పుడు పిల్లలు ఉంటారు, అంకుల్ ఈరోజు మనం ఏదైనా స్పెషల్ కర్రీస్ చేసుకుందాం, లేకపోతే మనకున్న రిసోర్సెస్ని బట్టి చిన్న చిన్న కోరికలు పిల్లల్లో తీర్చేస్తాం.
అచ్చా.
బయట నుంచి ఎవరన్నా దాతలు మనకు సాయం చేసినప్పుడు కూడా దీన్ని ఇంకా వాళ్ళు ఇట్లా చేస్తే దాన్ని ఇంకా కొంచెం ఇంప్రూవైజ్ చేసి బాగా చేసుకుందాం అనే దాంట్లో, లైక్ మన ఇంట్లో మన మా పిల్లలు మన పిల్లలు ఎట్లయితే అడుగుతారో అట్లనే ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
ఓ Okay, fantastic sir. అయితే ఇప్పుడు ఆ, ఒక ఆర్ఫనేజ్ జనరల్గా మన కోసం మనం ఏమైనా ఒక చిన్నది ఏమైనా స్టార్ట్ చేసుకోవాలంటేనే మనం చాలా ఆలోచిస్తాం. నాకు income, I mean like expenditure ఎట్లా దొరుకుతుంది, దీని నుంచి వచ్చే ఇన్కమ్ నాకు సరిపోతుందని. బట్ ఆర్ఫనేజ్ స్టార్ట్ చేయాలంటే it's a divine spirit అనమాట. అండ్ ఇంకొకటి, స్టార్ట్ చేసిన వెంటనే ఇది క్లిక్ కాదు, it take it's a long term goal అన్నట్లు. మీరు స్టార్ట్ చేసినప్పుడు మీకు సపోర్ట్ ఎవరు ఇచ్చినారు? లైక్ ఇన్స్పిరేషన్, ధైర్యం ఎవరు ఇచ్చినారు?
మేడం, అది నిజానికి ఇది వెరీ ఛాలెంజింగ్ క్వశ్చన్. అంటే నేను ఇప్పుడు కొంచెం ఈ బిల్డింగ్లు ఇవన్నీ కూడా ఇట్లా కనిపిస్తున్నందుకు కొంచెం హ్యాపీగా ఉన్నాం. కానీ it's days are ఈ పదిహేను సంవత్సరాలు, గతించిన పదిహేను సంవత్సరాలు చాలా హార్బుల్గా ఇదైంది. దానికి మాకు ఇంత ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మాకు ఒరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి ఎంప్లాయీస్ ఉన్నారండి.
ఓకే.
వాళ్ళు మాకు కొంత సపోర్ట్ చేస్తున్నారు. అది కాక ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో ఆర్ఫనేజెస్కి వచ్చి సెల బర్త్డే సెలబ్రేట్ చేయడం, మెమోరియల్ డే సెలబ్రేట్ చేయడం, కొంతమంది కన్సర్న్డ్ ఉన్న వాళ్ళు దాతలు కూడా ఉన్నారు. వాళ్ళు మా దగ్గర విజిట్ చేయడం, వాళ్ళు మనల్ని అడగడం, మీకు మా దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి, మీకు ఏం అవసరాలు ఉన్నాయి, అట్లా మా అవసరాలు వాళ్ళకి తెలియజేయడం. అట్లా నిజంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మన మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు madam.
Okay okay so that's wonderful sir. అయితే మీరు ఆర్ఫనేజ్లో పిల్లల్ని పెట్టుకోవడమే కాకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఇప్పిస్తున్నారు.
అవును
ఆ ఎడ్యుకేషన్ అది కూడా ప్రైవేట్ స్కూల్స్లో అని విన్నాం మేము. ఆ ఎడ్యుకేషన్కి వాళ్ళకి వాళ్ళకి సరిపడా స్కూల్ ఫీజెస్ కానీ, ఇంకా లైక్ యూనిఫామ్స్ అని, బుక్స్ అని, వాటిని మీరు ఎట్లా అడ్జస్ట్ చేస్తున్నారు పిల్లలకి?
మేడం, అదే పద్మలయ హై స్కూల్ అండి. ఫస్ట్ పిల్లల దగ్గర ఫిఫ్టీ రూపీస్ పర్ మంత్కు కట్టాను sixteen fifteen years back, fifty rupees per child per month, అంటే మీన్స్ ట్వెల్వ్ మంత్స్కు సిక్స్ హండ్రెడ్ రూపీస్.
ఓ ఓకే.
ఇప్పుడు అది కొంచెం త్రీ థౌజండ్, కొంచెం హై టెన్త్ క్లాస్ పిల్లలకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా పే చేస్తున్నాం. దీన్ని ఇప్పుడు ఒరాకిల్ చెప్పాను కదా, వాళ్ళు మా పిల్లలకు డైరెక్ట్ వచ్చి స్కూల్కు ఫీజు కట్టడం కానీ బుక్స్ అవన్నీ కూడా వాళ్ళు చేసినారు.
అంటే ఎన్జిఓసా సార్?
అంటే లేదండి, ఒరాకిల్ అనేది వాళ్ళు జనరల్గా ఎంప్లాయీస్, అంటే కొంచెం సోషల్ సర్వీస్ కన్సర్న్ ఉన్న వాళ్ళు, వాళ్ళ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి కాదు, వాళ్ళు it self brought up అయ్యి బయటకు వచ్చి హైదరాబాద్లో బాగా చేస్తారట, మా గురించి కూడా ఎట్లనో తెలుసుకున్నారు వేరే వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని అట్లా వాళ్ళు వచ్చి మాకు ఇప్పుడు పిల్లలకు స్టేషనరీ, బుక్స్, స్కూల్కి సంబంధించింది అంతా కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
ఓకే. ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి మళ్ళీ అందరు పిల్లలందరినీ నేను ఇంటర్మీడియట్కు, జూనియర్ కాలేజ్లలో ఇప్పుడు మనకు ఫ్రీ సీట్స్ వచ్చిన నవోదయ మెడికల్ మన పిల్లలందరూ B S C nursing, nursing, M P S W, diploma in lab technician, అట్లాంటి పిల్లలకు మనకు మ్యాక్సిమం ఫ్రీ సీట్స్తోనే నవోదయాలో చదువుతున్నారు పిల్లలు చాలామంది.
Okay okay. So only orphanage అంటే ఇన్- ఇక్కడ పెట్టుకోవడం కాకుండా వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నారు. Touch orphanage.
Yes,
Okay, that's fantastic sir. ఇంకొకటి, మీకు ఓన్లీ ఒరాకల్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా, ఇంకెవరన్నా ఉన్నారా? లైక్ ఎన్జిఓస్ కానీ ఇంకెవరన్నా బయ- ముందుకు వస్తున్నారా మీకు సపోర్ట్ ఇవ్వడానికి ఫినాన్షియల్లీ?
పర్టికులర్గా మనకు మెరాకిల్ ఫౌండేషన్ అని ఢిల్లీ బేస్డ్ ఆర్గనైజేషన్ ఉంది మేడం. పిల్లలందరూ కూడా మంచి లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్, కెరీర్ గైడెన్స్ వాళ్ళు అద్భుతం అండి. వాళ్ళ వాళ్ళు వర్క్ చేసే విధానం ఫైనాన్షియల్గా మనకు లేదు, కానీ పిల్లలను అద్భుతంగా ఇక్కడ ఇంతమంది పిల్లలు ఇప్పుడు కాలేజెస్కి వెళ్ళేసి వస్తారు అమ్మాయిలు. మరి ఇంట్లోకి వెళ్ళి ఒక అమ్మాయి బయటకు పోయి వస్తేనే రావడానికి మనం ఎంత టెన్షన్ పడే ఈ రోజులలో పిల్లలు అద్భుతంగా బయటికి వెళ్ళి వస్తున్నారు. వాళ్ళకు మంచి మంచి ట్రైనింగ్స్ అండి. Life skills education means good touch, bad touch, thinking skills, communication, sexual abuse, infatuations. So చాలా ఈ సబ్జెక్ట్ లేదు అనేది ఏం లేదు.
ఓకే.
ఈ menstrual hygiene management for girl children, so stress management, so different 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 డిఫరెంట్గా పిల్లలందరూ ఫుల్ ఎంపవర్ అయి ఉన్నారండి.
oh
అందుకే నాకు ఈరోజు నేను హ్యాపీ ఏంటంటే పిల్లలు, వీళ్ళ ఆడపిల్లలు వీళ్ళకు కూడా నేను చాలా జెండర్ ఈక్విటీ, స్త్రీ పురుషులు ఇద్దరు సమానమని నేను మా ఈ సమాజ సేవలో ఫస్ట్ అది మనకు ఫండమెంటల్ సిద్ధాంతం. దాన్ని బేస్ చేసుకొని బిడ్డలందరినీ కూడా మంచి పద్ధతుల్లో వాళ్ళని కాలేజెస్కి వెళ్ళేసి వస్తారు. ఉంటాయి చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి, బట్ మేము మా లెవెల్ ఇప్పుడు మా కౌన్సిలర్ ఉంది, ఆమె every day day to day పిల్లలు ఏమున్నా డిప్రెషన్లు ఉన్నా వాళ్ళకి ఇమ్మీడియట్గా మేము కౌన్సిలింగ్ చేయడం కానీ ఇమ్మీడియట్గా సపోర్ట్ ఇవ్వడం.
ఓకే.
ఏదో పిల్లలు తప్పు చేసారు కానీ మీరు బయటకు వెళ్ళండి అట్లాంటి నేచర్, అగ్రెసివ్ నేచర్ లేదు. పిల్లల్ని చాలా అదే ఇక్కడ న్యూ మా ఈ టచ్ ఆర్ఫనేజ్లో జరుగుతున్న అంశం ఏంటంటే లైక్ ఫ్యామిలీ, ఫ్యామిలీలో మన బిడ్డ మన కొడుకు బిడ్డలు తప్పులు చేస్తే తల్లిదండ్రులు ఏ విధంగా అయితే వాళ్ళని చేరదీసి అన్నిటికి ఒప్పించి ఎంతైతే బాగా చూస్తారో ఇక్కడ జరుగుతున్నది కూడా అదే అని నేను హండ్రెడ్ పర్సెంట్ వేల మందిలో కూడా చెప్పగలను.
ఓకే. Oh, that's really fabulous. అయితే సార్, ఒకటి ఆర్ఫనేజ్లో పెరుగుతున్న students like boys or girls, వాళ్ళు ఇప్పుడు మీరు అంటున్నారు వాళ్ళని వేరే స్కూల్స్ స్కూల్కి వెళ్తున్నారు. So they they will they will be coming up so many challenges, like అంటే తొందరగా డిప్రెస్ అయిపోతారు, లైక్ వేరే వాళ్ళని చూస్తే అరే why am I not like that అని డిప్రెస్ అవుతారు, లేకుండా ఈజీలీ అప్సెట్ అయిపోతారు. సో లైక్ సైకలాజికల్ బ్యాలెన్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు పిల్లలు పిల్లల్లో ఎట్లా create చేస్తున్నారు?
Yes madam, yes madam, నిజానికి అదే మేడం, ఇక్కడ ఫస్ట్ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్.
yeah,
ప్రతి ట్వంటీ చిల్డ్రన్కి ఒక మదర్ ఉంటుంది.
ఓ మదర్స్ని చూపిస్తారా మాకు?
ఆ మదరు చూపిస్తాను, అమ్మని రమ్మని బెట్ట అక్క ఆంటీ వాళ్ళని రమ్మను.
యా.
సో ప్రతి ట్వంటీ చిల్డ్రన్కి ఒక మదర్ ఉంటుంది. ఆ ట్వంటీ చిల్డ్రన్ ఆమె కేరింగ్ తీసుకుంటుంది. వాళ్ళ మేము ఏది కూడా డైరెక్ట్ టాయిలెటరీస్ కానీ వాళ్ళ క్లోతింగ్ కానీ ఏది మేము డైరెక్ట్ ఇవ్వము, వాళ్ళ మదర్ ద్వారానే. వాళ్ళు డేలా ఖచ్చితంగా ఒక కూర్చొని ఒక మీల్ తింటారు. ఆ మీల్లో మన ఇంట్లో మనం ఈవినింగ్ తింటాం కదా, అట్లనే వాళ్ళు వాళ్ళ మదర్తో కలిసి తింటారు. షేరింగ్స్ ఉంటాయి. ఏంట్రా డల్లు ఉన్నావు, అరే వాళ్ళ స్కూల్ నుంచి అప్రిషియేషన్ వచ్చింది, నీకు హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయట, ఇట్లా మన ఫ్యామిలీలో ఎట్లాంటి డిస్కషన్స్ ఉంటాయో అది ఉంటుంది. దాంతోపాటు మా దగ్గర professional bachelor of master of social work చేసిన కౌన్సిలర్ ఉంది. ఆమె పిల్లలు కూడా ఆమె కౌన్సిలింగ్ తీసుకుంటుంది. ఇది కాక మేము సైకాలజీ, సైక్రాటిస్ట్ ఈ అప్రోచెస్ కూడా చేస్తాం.
ఓ
మాకు ఇప్పుడు ఏదైతే మెరాకిల్ ఫౌండేషన్ న్యూ ఢిల్లీ అని చెప్పాం కదా, వాళ్ళు ఆ అసిస్టెంట్స్ మాకు ఇస్తారు. ఆ సైకాలజీ వాళ్ళు ఆ ఫనీ మేడం అని హైదరాబాద్ నుంచి వచ్చి పిల్లలకు వాళ్ళకి ఏ ఏరియాలో మీరు అన్నట్టు డిప్రెషన్లు ఉన్నారు, వాళ్ళు ఏం బాధపడుతున్నారు, ఇట్లాంటి అంశాల మీద పిల్లలకు మంచి కౌన్సిలింగ్ ఇస్తారు.
ఓకే.
అట్లా బయటకు వచ్చిన పిల్లలు ఇప్పుడు అద్భుతమైనటువంటి లైఫ్ లీడ్ చేస్తున్నారు.
ఓ
ఒకప్పుడు డిప్రెషన్ నుండి చదువు మీద ఏది మీద ఉండని పిల్లలు ఇప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. అసలు తెలుగు మీడియం నుంచి వచ్చి మ్యాథ్స్ కూడా రాని పిల్లలు ఇప్పుడు మ్యాథ్స్లో టాప్లో వస్తున్నారు.
ఓ
ఇప్పుడు మీరు దీని తర్వాత కూడా పిల్లల్లో చూడండి, వాటిని ఏమంటున్నాను, ఎలిమెంట్స్. ఇప్పుడు ఈ లాక్డౌన్లో మామూలుగా నేను కూడా సైన్స్ స్టూడెంట్నే, బట్ ఒక సిక్స్టీ సెవెంటీ ధారాళంగా ఎలిమెంట్స్ చెప్పేస్తారు.
Periodic table elements.
Yes, table sixty seventy ధారాళ ధారాళంగా చెప్పేస్తారు.
Wow.
సో ఇదంతా ఏం చెప్తున్నామంటే మేడం, మనము పిల్లలకు ఈ ఆర్ఫనేజెస్లలో చాలా జాలాలో జరిగింది ఏంటంటే ఎన్విరాన్మెంటే అక్కడ. సరే కొన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, మంచి ఆర్ఫనేజెస్ ఉంటాయి, బట్ అక్కడ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ ఉండాలి, చక్కగా పట్టించుకోగనే వాళ్ళు ఉండాలి, డే టు డే మానిటరింగ్ ఉండాలి. అప్పుడు పెరిగినప్పుడు బిడ్డలు అద్భుతంగా గ్లో అవుతారు, వాళ్ళు వికసిస్తారండి. అది నేను ఈ సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు.
Wow, that's great sir. అయితే ఈ లాక్డౌన్లో, ఇప్పుడు పాండమిక్లో లాక్డౌన్ వచ్చింది, స్కూల్స్ అన్నీ బ- మొత్తం బంద్ ఉన్నాయి. ఈ లాక్డౌన్లో మీరు ఎట్లా వాళ్ళని ఎట్లా ఎంగేజ్ పెడుతున్నారు? లైక్ స్టడీస్లో కానీ ఇంకా ఎట్లా ఎంగేజ్ చేస్తున్నారు స్టూడెంట్స్ని?
ఇప్పుడు మాకు నిజానికి బాగా సివియర్గా లాక్డౌన్ అయిన ఫైవ్ మంత్స్ అయితే ఖచ్చితంగా మేము ఎవరిని బయట నుంచి అలౌ చేయలేదు. కాకపోతే టెన్త్ క్లాస్, ఇంటర్, డిగ్రీ చేసే అమ్మాయిలంతా లైక్ అందరి లైక్ క్లాస్ రూమ్ జరిగినట్టే జరిగిందండి. అంటే అందరికీ అంటే క్లాస్లో ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ వేరు వేరు క్లాసులు అరేంజ్ చేయడం, వాళ్ళకు మ్యాథ్స్, సైన్స్, సోషల్, హిందీ ఇవన్నీ చెప్పడం, హోంవర్క్లు ఇవ్వడం, ఇలా క్లాస్ రూమ్ లాగా
అంటే సార్ కొంచెం అంటే higher class students lower class స్టూడెంట్స్కి టీచ్ చేస్తున్నారు.
టీచ్ చేస్తున్నారు.
ఓ
సో అదొకటి. అది కాక మనకు ఆన్లైన్లో కూడా మన కోచింగ్ టీచర్స్ను మనకు already sir sorry maths sir ఉన్నారు, బాలరాజ్ సారు, ఆయన మ్యాథ్స్ చెప్పడం, మేడం లలిత మాధురి సైన్స్ చెప్పడం, మా సుల్తాన్ అలీ సార్ ఇంగ్లీష్ గ్రామరు, ఇప్పుడు అశోక్ సారు కంప్యూటరు స్కిల్స్, ఇవన్నీ కూడా ఆన్లైన్లో పిల్లలకు అందుబాటులో ఉన్నారండి. నిజానికి అది కూడా గ్రేట్గా చెప్పచ్చు. ఏంటంటే ఈ పాండమిక్ సిచ్యువేషన్లో పిల్లలందరూ ఎడ్యుకేషన్కు దూరం కాలేదు, ఇంకా ఎంపవర్ అయినారు.
ఓకే.
అది కాక పిల్లలకు మేము బాగా వాళ్ళని బిజీ చేసినాం ఏంటంటే ఈ పెయింటింగ్స్ కానీ, వాల్ పెయింటింగ్స్, వాళ్ళ ఓన్ క్రాఫ్ట్స్ తయారు చేయడం.
ఓ
ఇప్పుడు మీరు దీని తర్వాత పిల్లలు చూపిస్తారు చూడండి, క్రాఫ్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో అది దాంట్లో అట్లా అని ఊరికనే పెట్టలేదు, మంచిగా స్పోర్ట్స్ కానీ ఫుల్ డే అంతా ఎంగేజ్ చేయడం జరిగిందండి.
Okay okay.
నిజంగా
సో సార్, ఇప్పుడు ఎవరో టీచర్స్ అని చెప్పినారు త్రీ ఫోర్, వాళ్ళు అంటే ఇక్- మీ దగ్గర ఉండే టీచర్సా లేకుంటే బయట నుంచి వచ్చి మీకు మీ పిల్లలకి చెప్తున్నారా?
అవును, బయట నుంచి వస్తారండి. ఇప్పుడు లలిత మాధురి మేడం ఆదర్శ డిగ్రీ కాలేజీలో కం ఆమె లెక్చరర్గా పనిచేస్తారండి, కెమిస్ట్రీ లెక్చరర్గా.
Okay
Sir Sultan Hari sir M V S college, మన సారు ఎం పద్మాలయాలో పనిచేస్తారు కంప్యూటర్స్ అశోక్ సారు. బాలరాజ్ సార్కు ఆయనకి ఇండివిజువల్ ప్రైవేట్ స్కూల్ ఉంది కోయల్కొండలో, ఆయన కూడా వస్తారు. వీళ్ళందరూ కూడా చాలా నిజంగా వాళ్ళ ఉదారత చాటుకొని లైక్ మనం పే జీతాలు ఇచ్చిన వాళ్ళు కూడా అంత సిస్టమేటిక్గా రారు. వాళ్ళకు పిల్లల పట్ల ఉన్న కమిట్మెంటు, సమాజం పట్ల ఉన్న కమిట్మెంటు నిజంగా వాళ్ళు వాళ్ళ యొక్క ఆ సహాయ సహకారాలు ఉండబట్టే బిడ్డలందరూ కూడా మంచిగా చదువులో బాగున్నారండి.
okay, that's వంట వండర్ఫుల్ సార్. అయితే మేము ఇక్కడ చూస్తున్నాము చా like different campuses for girls and boys అని. ఇంకా చాలా I mean well organised ఉంది మొత్తం. దీన్ని ఎట్లా మీరు అంటే ఫండ్స్ వస్తు ఫండ్స్ తోటి మొత్తం బిల్డ్ చేసినారా, లేకుంటే it's by your own or how?
No madam, actually two thousand సెవెంటీన్లో ఈ హాఫ్ ఎకర్ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇదంతా హాఫ్ ఎకర్ ఉంటుంది ప్లేస్ అంతా.
ఇది ఓన్లీ ఫర్ ఆర్ఫనేజ్.
ఆర్ఫనేజ్ అండి, ఇది ఎవరిది కాదు, ఇది ఇది టచ్ ఆర్ఫనేజ్ది, ఇది వాళ్ళది. కనుక దీన్ని ఫస్ట్ మనకు ఒక ఏంజిల్స్ హౌస్ అనే ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు దీనికి డబ్బులు ఇచ్చారు. అది కాక కూడా మళ్ళీ ఒక సిక్స్ థౌజండ్ దాతల సాయం తీసుకొని ఇది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ పక్కకున్న ఈ dining hall and multipurpose computer lab ఇదంతా కూడా మనకు డాక్టర్ జయంత్ రెడ్డి గారు, జేజే హాస్పిటల్స్ హైదరాబాద్ వాళ్ళు వీక్లీ వన్స్ ఇక్కడ మన ఎస్విఎస్ కూడా విజిట్ చేస్తారు. వాళ్ళు మన పనిని గత కొన్ని సంవత్సరాలు గమనించి వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఇది స్పాన్సర్ చేశారు. అది వేరే ఆ ఒక సంస్థ వాళ్ళు. సో ఇది ఇట్లా వివిధ రకాల సంస్థల వ్యక్తుల, అలాగే లోకల్లో ఉన్న చాలామంది దాతలు కూడా ఈ భూమి కొనడానికి సాయం చేశారు. ఇదంతా ఓ టెన్ ల్యాక్స్ పెట్టి తీసుకున్నాం, ఈ భూమి కొనడానికి సాయం చేసిండ్రు. సో ఎంతోమంది బిల్డింగ్లకు ఈవెన్ ఐదు సిమెంట్ బ్యాగులు ఇచ్చిన దాతలు కూడా ఉన్నారు. అంటే చిన్న చిన్న సహాయాలు కూడా మేము ఎక్కడ వదలలేదు.
టచ్ ఆర్ఫనేజ్లో ఉన్న స్టూడెంట్స్తో మాట్లాడి వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసుకుందామండి. What's your name మా?
My name is Rani. I am studying in inter first year, Arts group, C E C,
Inter first, your name is Rani, inter first year, arts group. Which college are you studying?
Shraddha Girls Campus.
Okay, Shraddha Girls Girls College. So Rani, what are your, since how many years you are in this orphanage and what are your experience and experiences with with this organization?
Since I am year fourteen years mm. is completed in this year. So I am when I am nursery, I am studying in this orphanage. So ఇక్కడ చాలా బాగుంటుంది, ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో చిల్డ్రన్స్కి కావాల్సింది ఫస్ట్ ఒక గుడ్ ఎన్విరాన్మెంట్. అక్కడ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మైండ్ సెట్ కావచ్చు, ఏమన్నా కావచ్చు, వాళ్ళు చాలా బాగా స్టడీ చేసుకోవచ్చు. ఇంకా పేరెంట్స్ కూడా ఇవ్వలేని కేర్ ఇక్కడ ఉంటుంది. మంచి ఫుడ్, నాకైతే ఇక్కడ ఫుడ్ చాలా ఇష్టం. ఇంకానేమో స్టడీస్ కూడా చాలా బాగుంటాయి. లెక్చరర్స్ వచ్చి మాకు టీచ్ చేస్తారు. ఇంకా మేము మంచి లైఫ్ స్కిల్స్ తీసుకుంటున్నాం ఇక్కడ, like critical thinking, creative thinking, stress management, emotions of expressions కావచ్చు, ఇంకానేమో గోల్ సెట్టింగ్, టైం మేనేజ్మెంట్, ఇంకా sexual abuse, infatuation of love, building blocks of love, ఇలా చాలా different kinds of life skills తీసుకుంటున్నాం. మాకు ఇక్కడ నుంచి కాకుండా హైదరాబాద్ నుంచి వచ్చి మరి ఇక్కడ మాకు ప్రతి ఒక్క స్కిల్ని మాకు అందిస్తూ, మా లోపల ఉన్న ఒక క్రియేటివ్నెస్ని బయటికి తీస్తూ చాలా ఎంపవరింగ్గా ఉంది ఇక్కడ. చాలా ఎంకరేజ్ చేస్తారు. మా గోల్స్ని క్రిటిసైజ్ చేయకుండా వాటిలో ఎలా సెట్టింగ్ కావాలనేది మాకు నైన్త్ నుంచే కొంచెం గోల్ సెట్టింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. టెన్త్లో పర్ఫెక్ట్ వే చూపిస్తారు మాకు. అంటే నువ్వు ఈ నీ గోల్ ఇది, నువ్వు ఈ పరంగా ఇట్లా పెల్ వెళ్తే నువ్వు దాన్ని ఖచ్చితంగా రీచ్ అవుతావు, నువ్వు సక్సెస్ఫుల్గా నించుంటావు, మీ ఫ్యామిలీని ఈ వేగా ఇలా కేరింగ్ తీసుకోవచ్చు, ఇక్కడున్న ప్రతి ఒక్క చిల్డ్రన్కి చాలా అబ్స్టకుల్స్ ఉన్నాయి, చాలా క్రైసిస్ ఉన్నాయి, ఫ్యామిలీ క్రైసిస్ ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అంటే అవి గుర్తు రాకుండా మేము చాలా మంచిగా స్టడీ చేస్తున్నాం. ఇంకానేమో దీని పరంగా ఇంకేం నేర్చుకోవచ్చు అంటే recycling.
What is this Rani actually?
Bottles తోటి వాల్ని క్రియేట్ చేసిర్రు ఇట్లా. ఇంకా మన యూత్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దీని నుంచి మన ఎర్త్ని సేవ్ చేయడం నేర్చుకోవచ్చు. ఇప్పుడు చాలా గ్లోబల్ వార్మింగ్ జరుగుతుంది. ప్లాస్టిక్ వల్ల మన నేచర్ కావచ్చు, మన సరౌండింగ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి చాలా వేస్ట్ అవుతున్నాయి. సో ఇట్లా ఫిల్ చేసి వాల్ అంటే ఇది ఒక టైప్ ఆఫ్ క్రియేటివ్గా చేసిర్రు, రీసైక్లింగ్ చేసిర్రు. సో ఇలా కూడా మనం కొంత సేవ్ చేస్తున్నాం. సో సేవ్ చేసే లిస్ట్లో మేము కూడా ఉన్నాం, ఎర్త్ని సేవ్ చేసే లిస్ట్లో మేము కూడా ఉన్నాం. So we are happy to have this.
That's fantastic Rani. So Rani అంటున్నారు ఇక్కడ వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ లేకుండా right from childhood you are here, right right from nursery nursery నుంచి ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు చాలా all types of all round డెవలప్మెంట్తో పిల్లలు పెరుగుతున్నారండి ఇక్కడ. Jyothi, so what are you studying Jyothi?
నేను ఇప్పుడు inter first year medical lab technician చేస్తున్నాను అక్క. Navodaya Navodaya college.
College, which college? Good. So చెప్పమ్మా జ్యోతి, నీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి ఈ ఆర్ఫనేజ్ తోటి? ఎన్ని ఇయర్స్ నుంచి నువ్వు ఇక్కడ ఉన్నావు?
నేను ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాను అక్క. అయితే అక్కడ మా ఫ్యామిలీలో దొరకనివి ఇక్కడ నేను చాలా నేర్చుకున్నాను అక్క. ఇంకా మనం సొసైటీలో ఎలా పెరగాలి, ఎలా ఉండాలి అనేది కూడా ఇక్కడ నేర్చుకున్నాను అక్క. ఇంకా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది అక్క ఇక్కడ. ఏ అదంటే కొంతమందికి తెలియకుండా ఉంటుంది అక్క. For example freedom of expression అంటే మనం మనం ఎట్లా ఫీల్ అవుతున్నామో అది ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఇప్పుడు ఇప్పుడు మనం హౌస్ మదర్స్ పైన కోపం వచ్చింది అనుకో, అప్పుడప్పుడే ఆంటీ నువ్వు ఇట్లా చేస్తున్నావు అందుకే నాకు కోపం వస్తుంది అంటే, అప్పుడు మా మదర్స్ వాళ్ళలో వాళ్ళు సర్చ్ చేసుకుంటారు అక్క. సర్చ్ చేసుకొని ఇంకా తర్వాత మళ్ళీ మా దగ్గర కామన్గా ఉంటారు. అలాగే కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మాకేమైనా ఇన్సిడెంట్స్ జరుగుతాయి కదా అక్క, అవి ఇక్కడ వచ్చినాక ఫ్రీగా మేము ఎక్స్ప్రెస్ చేస్తాం వాళ్ళ దగ్గర. ఎక్స్ప్రెస్ చేస్తే అది తప్పు అయితే తప్పు, లేకపోతే కరెక్ట్, కరెక్ట్ అంటే కరెక్ట్ ఇట్లా చెప్పేస్తారు అక్క. ఇంకా ప్రతిదీ మేము షేర్ చేసుకుంటాం. అలాగే ఆంటీ వాళ్ళు అంటే పెద్దవాళ్ళు ఎప్పుడు మన దగ్గర నుంచి సజెషన్స్ తీసుకోరు కదా అక్క, కానీ ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ మనమే వాళ్ళకి సజెషన్స్ ఇస్తే వాళ్ళు చేంజ్ చేసుకుంటారు అక్క. ఇంకా అందరూ ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటారు అక్క, చాలా ఫ్రీ ఆఫ్ స్పేస్ దగ్గర ఉంటారు. అలాగే మేము ఈ లాక్డౌన్లో చాలా నేర్చుకున్నాం. వా అక్కడ వాల్ పెయింట్స్ కనబడుతున్నాయి అక్క, అవి మేమే వేసినాం అక్క. ఇంకా చిన్నపిల్లలకి క్లాసెస్ చెప్పడం అవన్నీ చేసినాం. ఇంకా ఫుడ్ పైన ఆంటీ ప్రిపేర్ చేస్తుంది అక్క, హౌస్ మదరే. ఇంకా ఏమైనా కాంప్లైంట్స్ ఉంటే ఆంటీకి చెప్తాం, ఆంటీ కూర మంచిగా చేయలేదు, ఉప్పు కాలేదు, ఏం కాలేదు అసలు అని చెప్తే ఇంకా ఆంటీ వాళ్ళు నెక్స్ట్ టైం నుంచి అది రిపీట్ చేయకుండా మంచిగా చేస్తారు అక్క.
What's your name?
My name is Srinu.
Srinu. Which class are you studying, like college or school?
College
college. ఏ college Srinu?
vocational college, government boys college.
Srinu, నువ్వు నీ ఎక్స్పీరియన్సెస్ ఈ ఆర్ఫనేజ్ తోటి ఎట్లా, నువ్వు ఎప్పటి నుంచి ఉన్నావు ఇక్కడ, కొంచెం షేర్ చేయి మాతో.
నేను ఈ ఆర్ఫనేజ్కి టూ థౌజండ్ టెన్లో వచ్చిన, ఇప్పటికి లెవెన్ ఇయర్స్ అవుతుంది. నేను ఈ ఆర్ఫనేజ్లో నేను ఈ ఆర్ఫనేజ్లో చాలా నేర్చుకున్నా. అంటే మన ఇంట్లో ఉంటే కొన్ని హ్యాబిట్స్ వల్ల, ఫ్రెండ్స్ వల్ల కొద్దిగా చెడిపోతాం. కానీ ఈ ఈ హోమ్లో నేను ఎంతో నేర్చుకున్నా. ఇక్కడ నాకు ఒక గుడ్ డిసిప్లిన్ అనేది నేను నేర్చుకున్నా. ఇంకా రీసైక్లింగ్ కానీ, ఇంకా నా గోల్ని నేను ఎలా, మనం ఇంట్లో ఉంటే మన మదర్ ఫాదర్ మనకు ఇంటర్లో ఏం తీసుకోవాలో మనకు అది ఎక్స్ప్లెయిన్ చేయరు. బట్ ఇక్కడ నాకు అన్నీ గోల్ సెట్టింగ్ నేను ఎలా చేసుకోవాలి, ఫ్యూచర్ గురించి ఎలా, నా గోల్ సెట్టింగ్ ఏంటి, నేను ఎక్కడ సైడ్ వెళ్ళాలనుకుంటున్నా అనేది మొత్తం నాకు ఇక్కడ నేర్చుకున్నా. నాకు గోల్ సెట్టింగ్ పైన ఒక ఎగ్జామ్ పెట్టిళ్ళు. దానివల్ల నేను ఎక్కడ సైడ్ అయితే నేను బాగా ఇంట్రెస్ట్ ఉన్నా అక్కడ సైడే నన్ను పంపిస్తారు. నువ్వు ఇదే కావాలి ఖచ్చితంగా, నీకు ఇది రాకున్నా ఇది నువ్వు ఖచ్చితంగా ప్రయత్నించాలని ఏం లేదు. ఇక్కడ నాకు ఏదైతే రా వస్తుందో దాని గురించే నన్ను అక్కడనే పంపిస్తారు. ఇంక ఈ హాస్టల్ నేను చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నా. ఇంకా అంటే హోమ్ ఎన్విరాన్మెంట్ ఉంది ఇక్కడ మంచిగా, నాకు మంచి ఫుడ్ దొరుకుతుంది, ఇంకా మంచి నీడ్స్, నేను ఏదైనా బాధలున్నా నన్ను ఓదార్చనీకే ఉంటారు. ఇంకా నాకు ఏమైనా హెల్ప్ కావాలన్నా చేయనీకి ఉంటారు. అలోన్గా ఎప్పుడు నేను ఇక్కడ ఫీల్ కాలేదు. అలాగే కెరియర్ గైడెన్స్ ఇవన్నీ ఇట్లా నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిన. ఏమైనా చిన్నదైనా అని మన ఇంట్లో మన మమ్మీ వాళ్ళు టెన్షన్ పడి ఎట్లయితే ఉంటారో ఇక్కడ ఇట్లా అంతే ఉంటుంది. ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏమొచ్చినా అని ఫస్ట్ టేక్ కేర్ తీసుకుంటుంది మదర్. మమ్మల్ని దగ్గరికి పిలుచుకొని అసలు మా ప్రాబ్లం ఏంటి కనుక్కుంటుంది. దానివల్ల మనం ఏం చేయొచ్చు అనేది ఉంటుంది. ఇంకా మాకు ఇక్కడ చైల్డ్ రైట్స్ ఇట్లంగా మేము ఇక్కడ చేస్తాం. ఏదైనా మాకు కర్రీ నచ్చలేదంటే వాళ్ళకి చెప్పేస్తాం ఆల్రెడీ, ఎలాంటి భయం లేకుండా మేము ఇక్కడ పెట్టింది తినాలని ఏం లేకుంటుంది. ఇక్కడ మాకేంటంటే కర్రీ బాగాలేకుంటే ఆంటీ ఈరోజు ఈ కర్రీ బాగాలేదు, నెక్స్ట్ టైం ఇది మంచిగా చేయండి ఆంటీ, అలాగ ఇట్లా మేము చెప్పి అలాంటి రైట్స్ని మాకు ఇక్కడ ఇచ్చిండ్రు. ఇంకా మేము ఎంతో ఎంజాయ్ చేస్తాం ఇక్కడ ఫ్రెండ్స్తో ఇంకా ఆడుకోవడం కానీ, ఈ లాక్డౌన్లో ఇంకా ఎన్నో మాకు రానివి ఇట్లా మేము నేర్చుకున్నాం. దానివల్ల మా మేము ఎంతో ఇంప్రూవ్ అయినాం.
Very good Srinu. What's your life ambition? నువ్వేం అవ్వాలనుకుంటున్నావు, తర్వాత నువ్వు ఇక్కడ ఎట్లా సర్వీస్ చేస్తావు?
నేను నాకు యాక్చువల్గా నాకు మల్టీమీడియా సైడ్ వెళ్ళాలని ఉంది, మంచి కెమెరామ్యాన్గా ఇక్కడ ఫోటో స్టూడియో అంటే అట్లాంటివి ఉన్నాయి. నన్ను అక్కడనే పంపించిండ్రు, నేను అదే చేస్తున్నా ఇప్పటికీ. ఎక్కడికి వెళ్ళాని నేను మా హోమ్కి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
ఇదండి వినయ్ కుమార్ గారి మాటల్లో వివరించారు ఆర్ఫనేజ్ని ఎట్లా రన్ చేస్తున్నారో. లైక్ చాలామంది do donors నుంచి లేకుంటే అదర్ ఆర్గనైజేషన్స్ నుంచి ఎలా వాళ్ళు ఎలా హెల్ప్ తీసుకొని పిల్లల్ని ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నారు, సోషల్ సర్వీస్ ఎట్లా నడిపిస్తున్నారు అని మనకి వివరించారు. కెమెరామెన్ ప్రవీణ్తో RK NEWS, మహబూబ్ నగర్.